Rising cost, 20 years delay in stall irrigation projects in Telangana. అద్భుత, అదే కదా. నీళ్లు, నిధులు, నియామకాలు అని భారతదేశంలోనే మనం ఒక కొత్త రాష్ట్రాన్ని సృష్టించుకుని ఆ కొత్త రాష్ట్రాన్ని తెలంగాణ అయినందుకు గర్వపడుతూ పడుతూనే పడుతూనే ఇంకా లేవలేని పరిస్థితిలో. రైజింగ్ కాస్ట్ అంటే ఎంతండి? 40 ongoing projects after formation of Telangana. It includes 27 major, 13 medium projects, 16 projects taken up prior to formation of Telangana. BRS took up 10 projects after coming to power. Pranahita project redesigned as Kaleshwaram. తెలుసు కదా, అన్ని పేర్లు తెలుసు కదా. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటో తెలుసా? మొత్తం అన్ని పెండింగే ఉన్నాయి. అది విషయం. పెండింగ్ ఉండడమే కాకుండా Srisailam left bank canal SLBC, J Chokkarao Devadula, Rajiv ఏంటిది Bhima lift irrigation scheme, Mahatma Gandhi Kalwakurthy Palamuru Rangareddy lift irrigation scheme, all of which have faced significant setbacks. Even projects like Dindi irrigation scheme, which began over a decade ago, remains incomplete. Devadula project, initiated in 2005 by YS Rajasekhara Reddy garu, was initially planned in 3 phases. Previous government అంటే టీఆర్ఎస్, బీఆర్ఎస్, అది దాని తర్వాత కాంగ్రెస్, అది ఇంకా కాలేదు. ఇప్పుడేంటి, ల్యాక్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ అంటున్నాడండి. రీజన్స్ ఏంటి అంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ ఉన్నాయంట, ల్యాక్ ఆఫ్ వాటర్ సోర్సెస్ అంటాడు. అది చాలా పెద్ద ఇష్యూ ఇది. మరి అలా ఎలా? Delayed central approvals and ongoing cases in National Green Tribunal. ఈ సెంట్రల్ అప్రూవల్స్ అన్నీ తీసుకోకపోవడానికి కారణం మన వాళ్ళ నిర్లక్ష్యమే. దాని తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసెస్ ఉంటే దాన్ని కూడా మరి మన వాళ్ళ ఇది అనే చెప్పుకోవాలి. ఎస్కలేటింగ్ కాస్ట్ 6,000 కోట్లు అని చెప్పేసింది, ఇప్పుడు 17,000 కోట్లు మినిమం. దాని తర్వాత ఇదేంటండి, సీతారామ ప్రాజెక్ట్స్ 7,900 కోట్లు అని చెప్పిందేమో, ఇప్పుడేమో, ఇప్పుడు కాదు 2018లో 13,000 కోట్లు అనుకున్నారండి, ఇప్పుడు 25,000 కోట్లు వేసుకోవచ్చా? PRLIS announced in 2013, cost revised at 35,200 crores to rupees 55,086 crores, previous BRS government. అది ఇప్పుడు ఎంత అవుతుందండి? ఇప్పుడు ఎంత అవుతుంది అంటున్నా. అది ఎంతైనా అవ్వచ్చు, అది కదా వచ్చింది. జై తెలంగాణ. తెలంగాణ వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళకి కనీసం వీళ్ళ లెవెల్లో చూస్తే ఇంకా ఎన్ని వేల కోట్లు పెడితే నీళ్ల ప్రాజెక్టులు కంప్లీట్ అవుతాయో చూడండి. అది విషయం. జై తెలంగాణ.